అన్ని అడ్డంకులే. ఇది ఆగస్టు 3వ తారీఖు 100 మంచాల ఆసుపత్రి మంజూరైంది ఘన్పూర్కి. 100 హాస్పిటల్ దానికి 37.5 కోట్ల రూపాయలు ఆగస్టులో ఆర్డర్ ఇది. ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, మళ్ళీ ఇవన్నీ ఇప్పుడు మళ్ళా సెప్టెంబర్ వచ్చింది. ఇయర్ 23, 2023లో వచ్చింది. శంకుస్థాపన చేద్దామంటే అడ్డుపడ్డ ద్రోహి. ఎందుకంటే నేనే మళ్ళా మంత్రి అయితే మంత్రి అయినప్పుడే వేయాలనే ఒక దురాశపరుడు. ఇది జీవో, ఇవన్నీ మీకు కాపీలు ఇస్తాను మళ్ళీ ఇప్పుడు. ఈ రకంగా ఘన్పూర్ 100 మంచాల ఆసుపత్రిని అడ్డుకున్నాడు. అదేవిధంగా మున్సిపాలిటీకి సంబంధించిన అంతా అయిపోయి జీవో వచ్చే క్రమంలో 25,000 మంది జనాభాతోటి శివునిపల్లి, గణపురం, చాగల్ ముగ్గురు కలిపి మొత్తం ఆర్డర్ అయ్యేదాకా అయిపోయిన తర్వాత దాన్ని కూడా 2 సార్లు ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ఆఫ్ చేసిండు, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. పక్కన వర్ధన్నపేట జస్ట్ 9,000 జనాభా. ఇవాళ గణపురం మొత్తం కూడా మొత్తము తెలంగాణ మొత్తంలో పెద్ద గ్రామ పంచాయతీ ఏదంటే స్టేషన్ ఘనపూర్. ఎందుకున్నదంటే మున్సిపాలిటీ 10 ఏళ్ల కింద కావాల్సిన ముచ్చట, 7-8 సంవత్సరాల కింద ఎప్పుడైతే ఆ జీవో వచ్చిందో అప్పుడు కావాల్సిన పరిస్థితి. దీనికి కట్టుబడ్డది ఎవరంటే ఓన్లీ కడియం శ్రీ. ఈ రకంగా అభివృద్ధి నిరోధి ఏ విషయం అన్నా అదే కాకుండా ఆయన 2 సార్లు విద్యాశాఖ మంత్రిగా ఉన్నాడు. అరే కనీసం ఒక కో ఎడ్యుకేషన్ సంబంధించిన డిగ్రీ కళాశాల కావాలని 20 సంవత్సరాల నుంచి అడుగుతున్నాడు. నాకు తోచినంతలా కేసీఆర్ గారు పట్టుకొని మహిళా డిగ్రీ కళాశాల తీసుకురాగలిగినాను నేను, మహిళా రెసిడెన్షియల్ డిగ్రీ కళాశాల. ఎందుకంటే మహిళలకు చాలా కష్టమవుతుంది వేరే మండలాల నుంచి ఇంకోటి నుంచి చదవాలంటే, ప్రయాణంలో బాధలు, అనేక ఇబ్బందులు ఉంటాయనే ఉద్దేశంతో రెసిడెన్షియల్ డిగ్రీ కళాశాల తీసుకురావడం జరిగింది. ఈరోజు గణపురం నియోజకవర్గం అన్ని రకాల అభివృద్ధి ఎవరితో పోటీ పడుతున్నాం మనం? సిద్దిపేటతో పోటీ పడతా ఉన్నాం, సిరిసిల్లతో పోటీ పడ్డాం. కేసీఆర్ ఆ సరసన ముగ్గురు తర్వాత మనం రావడం అంటే ఎన్ని రకాలుగా కేసీఆర్ గారి సహకారంతో, నా కార్యకర్తల బలంతో ఇక్కడ వచ్చిన, ఎందుకు వచ్చినాయంటే గణపురం నియోజకవర్గం ఉద్యమంలో సిద్దిపేటకు పోటీ పడ్డది. ఈరోజు కరడు కట్టిన బీఆర్ఎస్ శ్రేణులు ఉన్నారు ఇప్పటి వరకు ఒక నమ్మక ద్రోహులు తప్ప, అవకాశవాదంగా వచ్చిపోయిన వాళ్ళు తప్ప. ఈరోజు డే 1 నుండి 2001 నుండి ఇప్పటి వరకు పార్టీని పట్టుకొని వాళ్ళ రక్తాన్ని చెమట చేసి ఈ దుర్మార్గుని కూడా గెలిపించింది బీఆర్ఎస్ శ్రేణులే. ఇందులోకి వెళ్ళి గెలిచి సిగ్గుచేయడం ఉండాలి కదా మాట్లాడటానికి. బీఆర్ఎస్ పార్టీ డిపాజిట్ రాదంటవా?